హాయ్ అండి, welcome to అమ్మతో డైలీ జర్నీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. పండగ సంక్రాంతికి అందరి పెద్ద పండగ కదండి ఇది అందరికీ కూడా. సో దీనికోసం హడావిడి చాలా ఎక్కువగానే ఉంటారు అందరి ఇళ్ళల్లో. దీనికోసం పిండి వంటలన్నీ కూడా రెడీ చేస్తూ ఒక 1 మంత్ ముందు నుంచే కూడా మనము సంక్రాంతి కోసం ప్రిపరేషన్స్ అన్నీ కూడా స్టార్ట్ అయిపోతాయి మనకి. సో పెద్ద పండగ మనం చేసుకుంటాం కాబట్టి. సో దీనికోసం అయితే మా ఇంట్లో కూడా కొన్ని ఐటమ్స్ అయితే పిండి వంటలు స్టార్ట్ చేసామండి. చూస్తున్నారు కదా, జంతికల కోసం అయితే అమ్మ కలుపుతుంది బియ్యం పిండిలో. ఇలా గిన్నెకి ఇచ్చేసి పిండి తెచ్చుకున్నామండి. ఇలా అందులో కారం, వాము, ఇంకా సాల్ట్ అయితే వేసి ఇలా కలిపేసుకుని ఇలా జంతికలు అయితే వేసేస్తుంది ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసి. కానీ ఎంత పని ఉంటుంది కదండి, కానీ పని అంతా కూడా మొత్తం అంతా క్లీన్గా చేసేసుకుని పిండి వంటలు, అలాగే షాపింగ్, క్లీనింగ్ అన్నీ కూడా చాలా బాగుంటాయి, చాలా సరదాగా కూడా ఉంటుంది. సో ఇలా జంతికలు అయితే కంప్లీట్ అయిపోయాయండి. ఇలా జంతికలు వేసుకుని చూస్తున్నారు కదా, జంతికల ప్రిపరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత నెక్స్ట్ ఐటమ్ అప్పాల కోసం అయితే మనం బియ్యం పిండి తీసుకున్నాం. అలాగే అందులో కాస్త పల్లీలు, కొత్తిమీర, అలాగే నేను ఇందులో మేమైతే కాస్త ఘాటు కోసం కారం కారంగా ఉంటే బాగుంటుంది కదండి, దానికోసం పచ్చిమిర్చి అల్లం అయితే పేస్ట్ చేసి వేస్తామండి. పచ్చిమిర్చి అల్లం పేస్ట్ చేసి వేస్తాం. అలా కొత్తిమీర వేస్తే ఆ ఫ్లేవర్ కూడా దానికి చాలా బాగుంటుంది. సో మేము చేసుకునే పద్ధతి ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, చాలా రకాలుగా చేసుకుంటారు, తెలియని వాళ్ళ కోసం అండి అంతే. అలాగే ఇందులో కాస్త కారం, ఇంకా పచ్చిమిర్చి అల్లం పేస్ట్ ఏదైతే మధ్య రెడీ చేసి పెట్టుకున్నామో అది కూడా ఇందులో వేసేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇదే పచ్చిమిర్చి ఇంకా అల్లం రెండు మిక్సీ పెట్టేసి అది వేసేసాం. ఇది అలాగే మనం దీనికి కూడా హాట్ వాటర్ అంటే లైట్గా వామ్ వాటర్ని మనం బాయిల్ చేసుకుని పెట్టుకుని వాటితో ఫస్ట్ ఇదంతా కలిసిపోయేలా కలుపుకుని ఆ తర్వాత ఆ వాటర్తో మనము ముద్దలాగా చేసుకుని అప్పాల్లో ఒత్తేసుకుని వేసుకోవడమే. అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. పెట్టిన వీడియో వెంటనే మీకు నోటిఫికేషన్ రావాలంటే మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ అనేది వెంటనే వస్తుంది.
అందరూ అయితే షాపింగ్స్ చేస్తూ ఉన్నారు. సంక్రాంతి అంటేనే పెద్ద పండుగ. సో దీనికోసం అందరూ చేస్తున్న షాపింగ్ కానీ, ఇంట్లో చేసుకుంటున్న కొన్ని పనులన్నీ మొత్తం అంతా కూడా క్లీన్గా చేసేసుకుంటాం మనం. చేస్తున్నారు కదండి. ఇలా అప్పాలు కూడా సెకండ్ ఐటమ్ ఇది కూడా అయిపోతుంది. సంక్రాంతి అంటేనే పెద్దవాళ్లే కాదు, పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. ఊర్లు వెళ్ళే వాళ్ళు ఊర్లు వెళ్తారు, సిటీలో ఉండేవాళ్ళు సిటీలో. హైదరాబాద్ అయితే మొత్తం ఖాళీ అయిపోతుందండి సంక్రాంతికి మాత్రం. అప్పాలు అయితే కంప్లీట్ అయిపోయాయండి. నెక్స్ట్ వచ్చి అరిసెల కోసం అయితే ఇలా తడిపిండి ఆడించాము. గిన్నెకి పంపించి ఇలా తడిపిండిని అయితే ఫస్ట్ జల్లించేసుకుందాం మనం. జల్లెడ పట్టేసుకుని తడిపిండి అంతా కూడా ఇలా జల్లెడ పట్టేసుకోవాలి. అలాగే బెల్లం కూడా పాకం పట్టుకుని పెట్టుకుంటే చేసుకోవడానికి ఇది అందులో వేసుకుని కలుపుకోవచ్చు. చూస్తున్నారు కదండి, బెల్లాన్ని కూడా కాస్త వాటర్ వేసి పెట్టేసుకున్నాం మనం. సో ఇలా ఫస్ట్ ప్రాసెస్ చూపించలేదు మీకు. ఇలా కాస్త వాటర్ వేసి అప్పుడు పెట్టాము. కాస్త వాటర్ వేసి ఇది పాకం పట్టే వరకు మనం స్టవ్ మీద పెట్టేసుకుంటే చూస్తున్నారు కదా, ఇలా పాకం అనేది మనకి ఇలా ముద్దలాగా రావాలండి. దగ్గరికి ముద్దలాగా వస్తుందంటే ఓకే, అంతే అండి. ఇప్పుడు ఇందులో మనం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి మంచి సువాసన కోసం. అలాగే ఒక 4-5 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. మంచి అరోమా వస్తుంది, వేసుకోండి. ఇప్పుడు మనం ఏదైతే పిండి ఇలా తడిపిండి ఏదైతే మనం జల్లించుకున్నాం కదండి, అది తీసుకుని ఇప్పుడు ఇందులో ఫాస్ట్ ఫాస్ట్గా వేస్తూ ఉండలు లేకుండా మనం దాన్ని అయితే తిప్పుతూ కలిపేసుకుంటూ ఉండాలి చాలా ఫాస్ట్గా. చూస్తున్నారు కదా, ఉండలు లేకుండా దాన్ని ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుకోవాలి, లేకపోతే గట్టిగా అయిపోతుందండి ఇది. ఇలా అరిసెల పిండికి అయితే ఇది ప్రాసెస్. చూస్తున్నారు కదా, వెంట వెంటనే కలిసిపోతుంది అందులో.
సో మీరు మీ ఇంట్లో ఏం పిండి వంటలు చేసుకున్నారో కమెంట్ చేయండి. మా పిండి వంటలు ఎలా ఉన్నాయో కూడా కమెంట్ చేయండి. అది కూడా చూస్తున్నారు కదండి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత మనకి ఇలాంటి ఒక చూస్తున్నారు కదా, ఈ టైప్ ఇలా తయారైంది మనకి. సో దీన్ని కాస్త మెత్తగా మీకు ఏమైనా అనిపించిందంటే కాస్త కొంచెం సేపు పక్కకు పెట్టేస్తే అదే గట్టిగా అయిపోతుందండి. ఇప్పుడు దాన్ని మనం ఆయిల్లో వేసుకుని చూసుకుంటున్నాం, ఆయిల్ మరిగిందా లేదా అని. ఓకే, పొంగుతుంది. సో ఇప్పుడు మనం చేసేసుకుని అందులో వేసేసుకోవడమే దీన్ని. మరీ పల్చగా ఉండకూడదండి, కాస్త కొంచెం మందంగా ఉంటేనే పొంగుతాయి అవి. చూస్తున్నారు కదా, ఇప్పుడు దీన్ని అయితే మనం రివర్స్ చేసేసుకుందాం. చూసారా ఎలా పొంగుతున్నాయో, అదంతా ఆయిల్ అంతా కూడా తీసేసుకుంటుంది. దీన్ని మనం నొక్కుకోవాలి. మనం అరిసెలు చేసే చెక్కలు ఉంటాయి కదండి, దాని రెండింటి మధ్యన పెట్టి నొక్కేస్తే ఆయిల్ అంతా కూడా వచ్చేస్తుంది. మరీ టైట్గా నొక్కకూడదు, నార్మల్గా నొక్కండి. అంతే అండి, మనకి అరిసెలు కూడా రెడీ అయిపోయాయి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే సున్నుండలు, మెయిన్ సున్నుండలు. సో ఇప్పుడు ఆ సున్నుండల కోసం ఇలాగా మినుములు అయితే ఫ్రై చేసేసుకున్నాం. ఇలాగా ఫ్రై I mean roast చేసుకున్నాం. అలాగే బియ్యం కూడా కాస్త రోస్ట్ చేసుకోవాలంటే అందులోనే. అలాగే దాన్ని మిక్సీ పట్టేసుకున్నాం. ఆ రెండింటిని మిక్సీ పట్టుకున్న తర్వాత బెల్లం తురుము వేసుకున్నాము. బెల్లం తురుము ఇలా అయితే వేసేసుకుని మనం దీన్ని రెండింటిని కూడా మిక్స్ చేసేసుకోవాలి మనం. చూస్తున్నారు కదా, చాలా సన్నగా మనం బెల్లాన్ని అయితే తురుముకోవాలి ఇందులో. ఇలా రెండు ఇప్పుడు కలిసిపోయేలాగా మిక్స్ చేసేసుకోవాలి దీన్ని. ఇప్పుడు దీన్ని అది కంప్లీట్గా మెత్తగా అయిపోయేలాగా మనం ఇలాగా చపాతీ చేసే కర్రతో ఒక ప్లేట్ మీద ఇలా వేసేసుకుని దాన్ని మెత్తగా చేసేసుకోవాలండి. ఎక్కడ కూడా ఉండలు లేకుండా మనకి సన్నని ఒక పొడి పొడిలాగా వచ్చేస్తుంది. అప్పుడు మనం నెయ్యి వేసుకుని ఉండలు చుట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగా కంప్లీట్గా పిండి అంతా కూడా మనం రోల్ చేసేసుకోవాలి ఇలా. ఇప్పుడు నెయ్యి కొంచెం వేడి చేసుకోవాలండి. నెయ్యి వేడి చేసుకుని పిండి ఏదైతే ఉందో సున్నుండల పొడిలో వేసుకుని కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కంప్లీట్గా అంతా కూడా మనం కలిపేసుకుని ఉండలు చుట్టుకోవాలి.
చూసారు కదండి, ఇలాగా సున్నుండలు అయితే నొక్కేసుకోండి. Thank you for watching అండి. హ్యాపీ సంక్రాంతి అందరికీ. Thank you for watching.